దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో పదే పదే ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఇప్పుడు మేము ఇటు నుంచి వెళ్తుండగా ఒక భక్తుడు లడ్డూలు తీసుకున్న లడ్డూలు చూపెడితే వాటి వాసన స్మెల్ ఎంతో ఘోరంగా ఉందని మేము లడ్డు కౌంటర్లోకి చెకింగ్కు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ చూస్తుంటే పరిస్థితులు అంత ఘోరంగా లడ్డూలు అన్నీ కూడా బూజు పట్టి ఫంగస్ వచ్చి ఉన్నాయి. మేము అన్ని కూడా విజువల్ చూపెట్టడం జరిగింది. ఎంత దారుణంగా అంటే అధికారుల నిర్లక్ష్యమా మరి ఇది. ఈ ఈవో గారు వచ్చి కూడా ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో కూడా తెలియజేయడం జరిగింది. ఎలాంటి మనోభావాలు దెబ్బతీయకుండా మీరు చూసుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ ఈరోజు ప్రసిద్ధిగాంచిన రాజన్న లడ్డు మరి అన్ని దేవాలయాలకు వెళ్ళి కూడా గొప్ప ప్రసాదంగా అంత గొప్పగా భావించే లడ్డూలలో ఇంత అవకతవకలు జరుగుతుండడం మేము హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని తీవ్రంగా. మరి వాటిలో నాణ్యత లోపమా లేదంటే అధికారుల నిర్లక్ష్యమా? మీరు వెంటనే ఇక్కడ ఎవరైతే డ్యూటీలో ఉన్నారో ఈ నిర్లక్ష్యం ఎవరు చేసిర్రో వారిపై చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మేము దేవాదాయ శాఖ కమిషనర్ దాకా కూడా బీజేపీ పక్షాన వెళ్తామని కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే చెప్తున్నాం, హిందువుల మనోభార మనోభావాలు దెబ్బతీసే ఏ చర్య చేసినా కూడా మేము ఊకోమని చెప్పి కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము.